వివాహము, కుటుంబము అనే అంశాన్ని గురించి మనం చూస్తున్నాం కదా. ముందుగా ప్రారంభంలో కొన్ని మాటలు చూసుకొని మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మన వివాహాలు, కుటుంబాలు, మన జీవన విధానము ఎంతో అర్థవంతంగా, ఫలవంతంగా, సంతృప్తికరంగా ఉండాలి అని మనం కోరుకుంటాం కదా. వివాహం గురించి దేవుని ఆలోచన ఏమై ఉందో లోకము క్రైస్తవ కుటుంబాలను చూసి తెలుసుకోవాలి. కానీ విషాదం ఏంటంటే లోకస్తులు ఎటువంటి సమస్యలతో అయితే సతమతం అవుతూ ఉన్నారో అటువంటి సమస్యలే సంఘంలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే సంఘస్థుల మధ్య మధ్య వారి కుటుంబాల్లోనూ వారి వివాహాల్లోనూ కూడా కనిపిస్తున్నాయి. అన్ని సమస్యలకి పరిష్కారం దొరికేది దేవుని దగ్గర మాత్రమే. మన కుటుంబ వ్యవస్థను మనము కుటుంబ వ్యవస్థను పరిరక్షించకపోతే సమాజం అంతా అంతకంతకు భ్రష్టు పట్టిపోతుందన్నమాట. తరువాతి తరాలకు మనం బోధించకపోతే, మనం క్రమశిక్షణ చేయకపోతే వారు నాశనం అవ్వడానికి ఒక విధంగా మనమే కారణమవుతాం. కాబట్టి మనం చెప్పినా చెప్పకపోయినా సాతాను మాత్రం వాడి పని వాడు చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ సంగతిని మన జ్ఞాపకం ఉంచుకుంటూ మన బాధ్యతను గుర్తెరుగుతూ మనము నేర్చుకుందాము. అలాగే మన తర్వాతి తరానికి మనము బోధించవలసినటువంటి వారము. అయితే వివాహము సంపూర్ణంగా అర్థవంతంగా ఉండాలి అని అంటే ముందుగా ఒక షరతు ఉంది. ఆ షరతు ఏంటంటే వారు క్రైస్తవులై ఉండాలి. భార్యాభర్తలు ఇద్దరు, they have to be believers, వాళ్ళు క్రైస్తవులై ఉండాలి. ఎఫెసీ పత్రిక ద్వారా వివాహ సంబంధ విషయాలను గురించి పౌలు ఎవరికి రాస్తూ ఉంటాడంటే విశ్వాసులకు రాస్తూ ఉన్నాడు. ఒకవేళ వివాహంలో వారు విశ్వాసులు కాకుండా ఉన్నట్లయితే ఆ వివాహం అర్థవంతంగా ఉండే అవకాశం లేదని, అస్సలే లేదని నేను అనను, కానీ దేవుడు ఆశించినట్టుగా ఉండే అవకాశం మాత్రం అస్సలు లేదు. అంటే దేవుడు ఎలాగా, ఇప్పుడు వారు విశ్వాసులు అయితే కానీ దేవుడు ఏం చెప్తున్నాడు వివాహం గురించి, ఆయన ఆలోచన ఏమైంది, వాళ్ళు పరిశుద్ధ గ్రంథాన్ని చదివి అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. లేకపోతే అవకాశం ఉండదు కదా. కాబట్టి సంపూర్ణ సంపూర్ణంగా అంటే కంప్లీట్గా అన్ని కోణాల్లో నుంచి అన్ని రకాలుగా దేవుడు ఆశించినట్లుగా వారి వివాహం ఉండే అవకాశము ఉండదు ఎప్పుడు వారు అవిశ్వాసులు అయినప్పుడు. కాబట్టి ఫస్ట్ రిక్వైర్మెంట్, నెసెసిటీ ఏంటంటే వివాహంలో ఉన్న ఇరువురు భార్యాభర్తలు ఇరువురు వారు విశ్వాసులై ఉండాలి. అవిశ్వాసులు కొంతమేరకు మాత్రమే మంచి వివాహ సంబంధాలను కలిగి ఉండే అవకాశము ఉంటుంది, అస్సలే ఉండదు అని నేను అనను.
అయితే విశ్వాస అయితే సరిపోతుందా అంటే కాదు. ఒక క్రైటీరియా ఏమనుకు ఏమని చూస్తున్నాము? విశ్వాస అయి ఉండాలి అని చూస్తున్నాం. మరి విశ్వాస అయి ఉంటే సరిపోతుందా అంటే కాదు. అయితే చాలా క్రైస్తవ చాలామంది క్రైస్తవులు ప్రభువును ప్రేమిస్తారు, వాక్యాన్ని హత్తుకుంటారు, కానీ వారి జీవితాలు కుటుంబాలు అంత బాగుండవు. ఎందుకు ఎందుకంటారు?
పెళ్లి ప్రమాణాన్ని గుర్తుపెట్టుకోకపోవడం వల్ల.
సరే, ఎందుకు అని అంటే వారు ఆత్మచేత నింపబడలేదు కాబట్టి అని ఒక విధంగా సమాధానం చెప్పచ్చు. రక్షించబడినప్పుడు పరిశుద్ధాత్మను పొందుకోవడం జరుగుతుంది, అది ఒకే ఎత్తు. పరిశుద్ధాత్మ చేత నింపబడము లేదా పరిశుద్ధాత్మ చేత నియంత్రించబడటము ఇంకో ఎత్తు. మీకు అర్థమవుతుందా? రక్షించబడినప్పుడు పరిశుద్ధాత్మ చేత నింపబడము, క్షమించాలి, పరిశుద్ధాత్మను పొందుకోవడం అనేది జరుగుతుంది, అది ఒక ఎత్తు. అదో అది ఫస్ట్ జరుగుతూ జరుగుతుంది అనమాట. మనం రక్షించబడినప్పుడే జరిగిపోతుంది అది. So we all possess Holy Spirit. మనందరిలో పరిశుద్ధాత్ముడు నివాసం ఉంటున్నాడు, శాశ్వతంగా మనతోటే ఉండిపోవడానికి మనకు అనుగ్రహించబడ్డాడు. ఓకే, అది ఒక ఎత్తు. పరిశుద్ధాత్మ చేత నింపబడము లేదా పరిశుద్ధాత్మ చేత నియంత్రించబడటము, ఇది ఇంకో ఎత్తు అనమాట. నెక్స్ట్ లెవెల్ అనమాట. తర్వాత జరగవలసింది, మన విశ్వాస జీవితాల్లో జరుగుతూ ఉండవలసింది అనుదినము. ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో ఈ మాటను చదువుతాం. ఒకసారి మీ బైబిల్స్ తీసి ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనాన్ని ఒకసారి చూడండి. ఎఫెసీ ఐదు పద్దెనిమిది. మరియు మద్యముతో మత్తులై ఉండకుడి కానీ ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి అని చదువుతున్నాం కదా. ఇక్కడ రెండు రెండు విషయాల్ని కాంట్రాస్ట్ చేస్తూ ఉన్నాడు. రెండు, ఒకవైపేమో మద్యాన్ని పెట్టాడు, ఇంకొక వైపేమో ఆత్మ అని పెట్టాడు కదా. మద్యం తాగిన వాళ్ళ విషయంలో ఏం జరుగుతుంది? మద్యముతో మత్తులై ఉండకూడదు అని అంటున్నాడు. మత్తులై ఉండడం అంటే దాని చేత కంట్రోల్ చేయబడడం, దాని చేత నియంత్రించబడడం. సేమ్ అదే అదే దాన్ని ఒకవైపు పెట్టి దాంతో పోలుస్తూ ఆత్మ చేత ఆత్మ పూర్ణులై ఉండుడి, ఆత్మ చేత నింపబడండి అని అంటున్నాడు. You have to be filled with the Spirit. ఆత్మ ఆత్మ పూర్ణులై ఉండండి లేదా ఆత్మ చేత నింపబడండి అంటే అర్థం ఏంటంటే మీరు మద్యం చేత కంట్రోల్ చేయబడడం కాదు, ఆత్మ చేత కంట్రోల్ చేయబడాలి, ఆత్మ చేత నియంత్రించబడాలి. అంటే మీరు చేసే ప్రతి నిర్ణయము అది ఎవరి కంట్రోల్లో ఉండాలి? మీరు నడిచే నడవడి, మీరు మాట్లాడే మాట, మీ జీవిత జీవన శైలి, మీ జీవిత జీవన విధానము, మీ కుటుంబము సమస్తము ఆత్మ చేత నియంత్రించబడుతూ, ఆత్మ చేత కంట్రోల్ చేయబడుతూ ఉండాలి.
అది ఆత్మచేత నింపబడటం. కాబట్టి కేవలం ఆ క్రైస్తవుడు అయిపోతే ఆత్మను పొందుకుంటాడు, కానీ అంత మాత్రం సరిపోదు. ఆత్మచేత నియంత్రించబడుతూ ఉండాలి, ఆత్మచేత నింపబడాలి. ఇది రెండవ ఆస్పెక్ట్ అన్నమాట, సెకండ్ ఆస్పెక్ట్. ప్రతి ఇంకా ప్రతి క్రైస్తవుడు ఆత్మను పొందుకొని ఉండొచ్చు, కానీ ఆత్మచేత నియంత్రించబడుతూ ఉండకపోవచ్చు. అది సమస్య అన్నమాట. మనం ఆత్మచేత నియంత్రించబడకపోతే మన కుటుంబ జీవితాలు కూడా లోకస్తుల జీవితాల్లాగే ఏడుస్తాయి. దేవునితో సంబంధం లేకుండా, దేవునితో సత్సంబంధం లేకుండా భార్యాభర్తలు ఇద్దరు ఎలా సత్సంబంధం సత్సంబంధం కలిగి ఉండగలరు? ఆ మాటకు వస్తే అసలు ఏ ఇద్దరి వ్యక్తులైనా మంచి సంబంధాలు కలిగి ఉండే అవకాశం ఉంటుందా అంటే ఉండదు. ముందు దేవునితో మనము చక్కటి సంబంధాన్ని కలిగి ఉండాలి. కాబట్టి మొదట విశ్వాసి అయి ఉండాలి. అయితే విశ్వాసి అయ్యున్నంత మాత్రాన సరిపోదు, కానీ ఆ వ్యక్తి ఆత్మచేత నియంత్రించబడినప్పుడు మాత్రమే ఆశించదగిన ఫలితాలు వస్తాయి. అది వివాహము, కుటుంబంలోనైనా, లేదంటే పిల్లలను పెంచే విషయంలోనైనా, లేకపోతే మనము ఇతర వ్యక్తులతో, తోటి వ్యక్తులతో కలిగి ఉండే ఏ సంబంధంలోనైనా సరే. ఈరోజు ఏ సమస్య వచ్చినా వెంటనే పంచాయతీ కదా, కుల పెద్దలు లేదా కాపరి అయ్యగారు లేదా ఆయనతో కొంతమంది ఇంకా సంఘ పెద్దలు ఎవరో ఒకరు పంచాయతీ దగ్గర కూర్చుంటారు కదా, పంచాయతీ జర జరగాల్సిందే. ఇక ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోండి, దేవుని ఆత్మచేత నింపబడకుండా ఏ సమస్య గురించి మనం ఏం చేసినా ఎప్పటికీ అది పూర్తిగా పరిష్కరించబడదు. అదే నువ్వు ఆత్మచేత నింపబడితే ఒకవేళ దేవుడు నీ బంధుత్వాలన్నింటినీ, నీ రిలేషన్షిప్స్ అన్నింటినీ ఆయన నియంత్రిస్తాడు, ఆయన కంట్రోల్ చేస్తాడు. ఇతరుల సలహాలు తీసుకోవడము, పుస్తకాలు చదవడం అవన్నీ కూడా ఖచ్చితంగా దోహదపడతాయి. మన కుటుంబ వ్యవస్థ ఒక గాడిలో పడి దాన్ని స్థిరంగా ముందుకు కొనసాగటానికి అవి దోహదపడతాయి. కానీ క్రైస్తవ జీవితంలో అతి ప్రాముఖ్యమైన విషయము ఆత్మచేత నింపబడము లేదా ఆత్మచేత నియంత్రించబడము. ఈ రెండు విషయాలు జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇక తర్వాత ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఇంకొక ఆస్పెక్ట్ ఉంది, అది చూసుకొని మనం ముగించుకుందాం. ఎఫెసీ ఐదో అధ్యాయం ఇప్పుడు ఆల్రెడీ తీసి పెట్టాం కదా, అందులో పద్దెనిమిదో వచనం చదివాము, ఇరవై ఒకటో వచనం చదువుదాం ఇప్పుడు. ఓకేనా? ఇరవై ఒకటో వచనం, క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి.
ఎన్ని పదాలు ఉన్నాయి ఇందులో? One two three four, only నాలుగు పదాలు ఉన్నాయి కదా. చక్కగా బైహార్ట్ చేయొచ్చు, ఈజీగా మెమరైజ్ చేయొచ్చు దీన్ని. ఎఫెసీ ఐదు ఇరవై ఒకటి, క్రీస్తునందు భయముతో ఒక ఒకనికొకడు లోబడి ఉండుడి. క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి. నాలుగే పదాలు కదా. మన యథార్థంగా దేవునికి భయపడే వారమైతే, ఇంగ్లీష్లో ఏముంటుందంటే రెవరెన్స్ అని ఉంటుంది అనమాట, ఫోబే అని ఉంటుంది గ్రీక్లో. అంటే దేవుని అందరి భయభక్తులతో, భయం అంటే మామూలు భయం కాదు అది, రెవరెన్స్, గౌరవముతో కూడిన భయం అనమాట. గాడ్లీ ఫియర్ అని అంటారు. అటువంటి భయముతో ఒకనికొకడు లోబడి ఉండు. ఒకనికొకడు అంటే ఎవరు? మొత్తం సంఘం అంతటికీ చెప్తున్నాడు ఈ మాట, విశ్వాసులందరికీ చెప్తున్నాడు. మీరేం చేయాలంటే ఒకరికొకరు లోబడాలి. ఒకవేళ యథార్థంగా మనం దేవునికి భయపడేవారమే అయితే, ఆయనను గౌరవంతో భక్తితో పూజించేవారమే అయితే, ఆరాధించేవారమే అయితే, మనం ఏం చేయాలి? ఒకరికొకరము లోబడాలి. ఈ మాట ఈ మాట ప్రాముఖ్యమైంది. ఏం చేయాలి? లోబడాలి. సంఘంలో ఇది చాలా చాలా కీలకమైనది. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో కూడా యాకోబు ఇట్లా అంటాడు, నేను చదువుతున్నాను చూడండి. మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా అని అంటాడు. ప్లెజర్స్ అని ఉంటుంది ఇంగ్లీష్లో, ప్లెజర్స్, భోగేచ్ఛల నుండి, డిజైర్స్ అన్నమాట. ఇచ్ఛ అంటే కోరిక. చర్చిల్లో గొడవలు ఎందుకు జరుగుతున్నాయి? ఎందుకంటే ఎవరికి వారు తమ సొంత హక్కుల కోసం పోరాడుతున్నారు. వాళ్ళకి కావాల్సింది వాళ్ళు పొందుకోవడం కోసం, వాళ్ళకు నచ్చినట్టుగా అన్నీ జరగాలని చెప్పి గొడవ చేస్తున్నారనమాట. నేనే ముందుండి నడిపించాలని అంటారు, నేనే అన్ని చోట్ల కనిపించాలంటారు, నాకే ప్రతిసారి గుర్తింపు రావాలంటారు. వీటి వల్ల ఏం జరుగుతుంది? వీటిని ఏమంటున్నాడు యాకోబు? భోగేచ్ఛలు అంటున్నారు. మీ అవయములలో పోరాడు ఆ మీ భోగే భోగేచ్ఛల వల్ల ఏం జరుగుతుందంట? మీలో యుద్ధములు పోరాటములు కలుగుచున్నవి అని అంటున్నాడు యాకోబు. కానీ నిజంగా వాస్తవానికి ఆత్మచేత నింపబడినవాడు అందరిలో హెచ్చుగా కనబడాలని కాదు, కానీ అందరిలో తను తాను తగ్గించుకోవడానికి ఇష్టపడతాడు. ఆ తగ్గింపు గురించి వాక్యంలో అనేక సందర్భాల్లో మనకు బోధించడం జరిగింది కదా. ఈ లోబడి ఉండుడి అన్న మాట ఉందా? ఆ మాటకు మూల భాషలో అర్థం ఏంటంటే ఇతరుల కంటే మనల్ని మనము తక్కువ స్థాయి వారిగా ఎంచుకోవాలి, తక్కువ వారినిగా పరిగణించాలి.
తక్కువగా మనల్ని మనం లెక్కించాలి. ఇటువంటి తగ్గింపు, లోబడే మనస్తత్వము కలిగి జీవించే జీవితమే అసలు సిసలైన క్రైస్తవ జీవితం. ఈ విషయంలో యేసుక్రీస్తు మనకి గొప్ప మాదిరిని కనపరిచాడు కదా. పౌలు చాలా అద్భుతంగా ఈ మాదిరి యేసుక్రీస్తులో ఎలా కనబడిందో మనకు వివరించాడు. నాకు చాలా ఇష్టమైన ఫేవరెట్ ప్యాసేజ్ ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగు నుంచి ఎనిమిది వచనాలు. తగ్గింపు గురించి, హ్యూమిలిటీ గురించి, సబ్మిసివ్నెస్ గురించి ఎప్పుడు సందర్భం వచ్చినా ఈ వాక్య భాగాన్ని చదవడం నేను ఎంతగానో ఇష్టపడతాను. ఎఫెసీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనము నాలుగవ వచనం, మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే గాక ఇతరుల కార్యములను కూడా చూడవలెను అని చెప్తున్నాడు కదా. దానికి పైన మూడో వచనం చివర్లో వినయమైన మనస్సు గలవారై ఒకరినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు. కింద ఐదో వచనంలో యేసుక్రీస్తునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. యేసుక్రీస్తు కలిగిన ఈ మనస్సు అని చూసారా? ఇది ఈ మాట గమనించారా మీరు?
మీరు ఎఫెసీ చదువుతున్నారా?
క్షమించాలి, ఫిలిప్పి ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం. ఐదవ వచనంలో క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి అని చూస్తున్నాం. ఈ ఈ మనస్సు అని చూసారా? ఈ ఈ వచనం చాలా చాలా ప్రాముఖ్యమైంది. ఆ మనస్సు గురించే, ఏ మనస్సు అది? లోబడి తగ్గించుకునేటువంటి మనస్సు అనమాట. ఆ మనస్సును గురించే పైనంతా చెప్తున్నాడు. పైన చూడండి మొదటి వచనం నుంచి, క్రీస్తు యేసునందు ఏ హెచ్చరికైనను, ప్రేమ వలన ఆదరణను, ఆత్మయందు ఏ సహవాసమైనను, ఏ దయారసమైనను, వాత్సల్యమైనను ఉండేలా మీరు అవన్నీ ఉంటే గనక మీలో మీరు ఏక మనస్కులగునట్లు ఏక ప్రేమ కలిగి ఏక భావము గలవారుగా ఉండి, అంటే గొడవలేం లేకుండా ఒక్కదాని యందే మనస్సుంచుచు నా సంతోషము సంపూర్ణము చేయుడి. కక్ష చేతనైనా వృధా వృతాదిశయ వృధాతిశయము చేతనైనను ఏమీ చేయక వినయమైన మనస్సు గలవారై. ఎట్లాంటి మనస్సు ఉండాలి మీకు? వినయ మనస్సు ఉండాలి. వినయ మనస్సు గలవారై ఒకరినొకడు తనకంటే యోగ్యుడని ఎంచుచు మీలో ప్రతివాడును తన సొంత కార్యములను మాత్రమే కాక ఇతరుల కార్యములను కూడా చూడగలను. పక్కనాలను గురించి కూడా పట్టించుకోండి, కొద్దిగా వినయ మనస్సు కలిగి ఉండండి అని ఇప్పుడు ఫైనల్గా ఐదో వచనంలో ఒక స్టేట్మెంట్ చేస్తున్నాడు. దేవ ఏమని? క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. అంటే ఇప్పటి వరకు చెప్పాడు ఒక మనస్సు, వినయ మనస్సు అని. దానికి ఎగ్జాంపుల్గా యేసుక్రీస్తుని తీసుకుంటున్నాడు అనమాట. తీసుకొని ఆయన కలిగి ఉన్న మనస్సును మీరు కూడా కలిగి ఉండండి అని చెప్తున్నాడు. అయితే యేసుక్రీస్తు ఎగ్జాంపుల్ అయితే చెప్పాడు కదా, మరి పేరైతే సం ప్రస్తావించాడు. మరి ఆయనలో ఆ ఉన్న ఆ మనస్సు అర్థం చేసుకోవడం కోసము ఆయన గురించి ఇంకాస్త వివరించడం జరిగింది కింద వచనాల్లో. ఎట్లా వివరించాడో చూడండి ఒకసారి.
ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుల పోలికగా పుట్టి దేవుని స్వరూపమును ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకునను. మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణం పొందినంతగా, అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఎట్లంటే ఆయన ఎట్లా విధేయత చూపించాడండి, ఎట్లా వినయ మనసు కనపరిచాడు, ఎట్లా లోబడ్డాడంట, ఎట్లా తగ్గించుకున్నాడంట, ఇట్లా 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 తగ్గించుకున్నాడని దగ్గర దగ్గర ఒక ఎనిమిది పాయింట్లు చెప్పాడు కదా. అటువంటి తగ్గింపు, అటువంటి వినయ మనస్సు మనమందరము కలిగి ఉండాలి. ఒకరికొకరము లోబడాలి. ఇందాక చదివిన మాట గుర్తుందా మీ అందరికీ? ఎఫెసీ ఐదు ఇరవై ఒకటి, క్రీస్తునందరి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి అని చదువుతున్నాం. లోబడి ఉండడం అంటే ఏంటో చూసాము. దానికి గొప్ప మాదిరి యేసుక్రీస్తు ప్రభువారే అని చూసాం కదా. సరే, ఇప్పుడు ఎఫెసీలకు రాసిన పత్రిక అదే ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుంచి మనం కొనసాగిద్దాం. ఇరవై రెండవ వచనం చూడండి. ఇరవై రెండవ వచనంలో స్త్రీలారా, ముందేమో విశ్వాసులందరికీ కలిపి చెప్పేశాడు. ఇప్పుడు ఇరవై రెండవ వచనంలో స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి అని చూస్తున్నాం. మళ్ళీ లోబడి ఉండుడి అనే మాట చూస్తున్నాం కదా. చాలామంది ఇళ్లల్లో ఈ మాటలు ఆ ఫ్రేములు కట్టించుకొని పెట్టుకొని ఉంటారు కదా, లేదా చెక్కవి ఉంటాయి కదా, వాటి మీద వేలాడుతూ ఉంటాయి ఈ మాటలు, చాలా చోట్ల కనబడుతుంటాయి. ఇవిను తర్వాత భర్త గురించి చెప్పబడిన మాటలు కలిపి. భర్తలు చాలాసార్లు భార్యలను తమకు లోబడమని ఈ వచనం చెప్పి బలవంతం చేస్తుంటారనమాట. ఏయ్, పురుషులకు లోబడమని ఉంది కదా, నువ్వు లోబడాలి అని చెప్పి భర్తలు స్త్రీల భార్యల మీద లేదా స్త్రీల మీద ఇట్లాంటి ఒత్తిడి తీసుకొస్తుంటారు ఈ వచనం చెప్పి. ఎక్కువసార్లు ఈ వచనాలను ఉటంకిస్తూ ఉంటారనమాట చాలా సందర్భాలు. అయితే పౌలు ఇంతకీ ఏం చెప్తున్నాడు? అతని మాటల్లో మాటల్లోనే అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం మనం. ఇరవై రెండవ వచనంలో భార్యలు భర్తకు లోబడాలి అని ఉంది కదా. ఇరవై ఐదో వచనంలో భర్తలు కూడా భార్యకు లోబడాలి అని ఉంది. బాబోయ్, ఇదేదో తప్పుడు బోధలాగుంది, అబద్ధ బోధలాగుందని కంగారు పడతాను. ఎలా లోబడాలో మనం చూద్దాం. ఇరవై ఐదో వచనంలో ఒకసారి చూడండి. ఇరవై ఐదో వచనంలో ఏముందో చూడండి. ఇరవై ఐదో వచనం, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి. ఇంకా చివరికి వచ్చేసేయండి, ఇరవై ఏడో వచనం చివరిలో చూడండి. దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను అంటే, అప్పగించుకొనెను అంటే మీకు తెలుసు కదా, ప్రాణం పెట్టెను. ఆయన మొత్తం తన సర్వాన్ని అప్పగించేశాడు అనమాట. ప్రాణం పెట్టి ప్రాణం పెట్టినంతగా ప్రేమించాడు అని అర్థమవుతుంది కదా. ఇంతకంటే గొప్పగా ఎవరైనా లోబడగలరా? అంటే భార్య కోసం ప్రాణం సైతం పణంగా పెట్టేంతలో ఎవరైనా లోబడగలరా?
ఈ విధంగా భార్య భర్తలు భార్యలతో ఎలా నడుచుకోవాలి, వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలి అని పౌలు చెప్తున్నాడు. లోబడడం అంటే తన నాయకత్వ బాధ్యతను విస్మరించమని కాదు, కానీ ఆమె సమస్యలు ఏమున్నాయో వాటిని తెలుసుకొని వాటిని తాను తీసుకోవడం, తాను భరించడం, ఆమె అవసరాల గురించి పట్టించుకోవడం, ఆమె చింతలన్నీ తాను మోయడం, ఆమె ఆశలు తీర్చడం కోసము, ఆమె సంతోషంగా ఆమెను సంతోషంగా ఉంచడం కోసము తన సొంత ఇష్టాలను కోరికలను త్యాగం చేయడం ద్వారా లోబడాలన్నమాట. అలా లోబడాలి భర్త. అలాగే కింది వచనాల్లో పిల్లలు తల్లిదండ్రుల గురించి చెప్తున్నాడు అనమాట పౌలు. పిల్లలు తమ తల్లిదండ్రులకు విధేయత చూపించాలి అని. అలాగే తల్లిదండ్రులు కూడా పిల్లలను కో పిల్లల కోపం రేపకుండా ప్రభు యొక్క శిక్షలో బోధలో వారిని పెంచడం ద్వారా లోబడాలి. కుటుంబంలోని ప్రతి బంధుత్వంలోనూ పరస్పరం లోబడటము, తగ్గించుకోవటము కనబడాలి. In every relationship. ఈ మాటలను మనము ఎప్పటికీ జ్ఞాపకం ఉంచుకోవాలి. పౌలు ఇరవై ఒకటో వచనంలో క్రీస్తునందలి భయముతో ఒకనికొకడు లోబడి ఉండుడి అన్న మాటలు సంఘమంతటికీ చెప్తున్నాడు అన్న సత్యాన్ని మనం జ్ఞాపకం ఉంచుకుందాం. భార్య కాదు, భర్త కాదు, అన్న కాదు, తమ్ముడు కాదు, అక్క కాదు, చెల్లి కాదు, ఆ ఏ బంధుత్వమైనా సరే ఒకరికొకడు ఒకరినొకడు లోబడి ఉండుడి అన్న ఆజ్ఞ విశ్వాసులైనటువంటి వారి అందరికీ వర్తిస్తుంది ఒక సెన్స్లో. కుటుంబంలో అధికారము, లోబడటము అన్న నియమాలు భార్యాభర్తలకు ఇవ్వబడినప్పటికీ వారి మధ్య పరస్పరము ఒకరికొకరు లోబడాలి అన్న బైబిల్ నియమము వారి విషయంలో కూడా ఖచ్చితంగా వర్తిస్తుంది. అలా లోబడాలి అని బైబిల్ చెప్తుంది. అలాగే మొదటి కొరింథీ ఏడవ అధ్యాయం మూడవ వచనంలో కూడా దీని గురించి ప్రస్తావించబడింది. ఒకసారి కొరింథీకి రాసిన మొదటి పత్రిక కొరింథీలకు రాసిన మొదటి పత్రిక ఏడవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుదాం. చాలా అద్భుతంగా రాయబడింది ఇక్కడ. అసలు చాలా అద్భుతంగా, అసలు ఎంత బ్యూటిఫుల్గా పౌలు ఇక్కడ చెప్పాడంటే భార్యాభర్తల యొక్క రిలేషన్షిప్ గురించి, వారి వారి ఇరువురు సంబంధం ఎలా ఉండాలి, వాళ్ళ మధ్య సంబంధం అని చాలా ఎక్సలెంట్గా చెప్పాడు పౌలు ఇక్కడ. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఏడో అధ్యాయం మూడో వచనం, భార్య భర్తకును అలాగనే అలాగుననే భా భర్త భార్యకును అలాగుననే భార్య భర్తకును వారి వారి ధర్మములు నడుపవలెను. భర్తగా నీ పాత్ర ఉంది, నువ్వు చేయాల్సింది కూడా ఉంది నీ భార్య గురించి. You have a submissive role. ఇందులో భర్త పాత్ర కూడా ఉంది కదా. అతను తన భార్య యొక్క అవసరాలని తీర్చడం ద్వారా తన భార్యకు లోబడాలి. అయితే భర్త మాత్రమే కాదు, ఆ పని భార్య కూడా చేయాలి. భర్త భార్యకును భార్య భర్తకును వారి వారి ధర్మములు నడుపవలెను.
నాలుగో వచనంలో ఈ పని ఎట్లా చేయాలి, ఇంకా ఎలా చేయొచ్చు అనేది నాలుగో వచనం చాలా ఎక్సలెంట్గా చెప్పాడు. చూడండి, భర్తకే కానీ భార్యకు తన దేహము పైన అధికారము లేదంట. అలాగున భార్యకే కానీ భర్తకు తన దేహం పైన అధికారం లేదంట. అంటే భార్య దేహం పైన భర్తకి, భర్త దేహం పైన భార్యకి అధికారం ఉంది అని పౌలు చెప్తున్నాడు. ఎంత ఎక్సలెంట్ వే కదా వాళ్ళ సంబంధాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఇది అసలు పరస్పరం తగ్గించుకునే తత్వం అంటే ఏంటో ఈ వచనాలు తెలియజేస్తున్నాయి మనకి. దీని అర్థం భర్త తన నాయకత్వపు భర్తను బాధ్యతను విస్మరించాలని కానే కాదు. వారిరువురు పరస్పరం ఒకరికొకరు లోబడాలి అని ఈ వచనాలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. ఇలా లోబడటం అనేది వారి వివాహ కుటుంబ జీవితాల్లో అనుక్షణం కనిపిస్తూనే ఉండాలి. కుటుంబ జీవితానికి ఇదే చాలా ప్రాథమిక నియమమని జ్ఞాపకం ఉంచుకోవాలి. The very basic fundamental principle of marriage and the family. ఈ సత్యాన్ని చాలా జాగ్రత్తగా గుర్తుంచుకునే ప్రయత్నం చేద్దాం.